హాయ్ నమస్తే, welcome back to our channel A B housing nature. Bigg Boss season nine నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగిందో ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఎపిసోడ్ స్టార్టింగే రాము రాథోడ్ ఎమోషనల్ అవుతాడు. తన మదర్ గుర్తొచ్చి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటే రీతు అండ్ సంజన ఇద్దరు మేమున్నాం కదా, ఎందుకు అలా ఎమోషనల్ అవుతూ ఉంటావు, మేము మీ ఫ్యామిలీ లాగే కదా అని చెప్పి రాము రాథోడ్ని ఓదారుస్తారు. రాము హరీష్ దగ్గరికి వెళ్ళి కొంచెం టేస్ట్ చేయమని చెప్పి ఫుడ్ తీసుకువెళ్తాడు. కానీ హరీష్ దాన్ని చూడటానికి చాలా టేస్ట్గానే ఉంది, చాలా బాగుంటుంది, కానీ నేను తినను అని అవాయిడ్ చేస్తాడు. ఇంకా నెక్స్ట్ మనీష్ అండ్ ఇమాన్యుల్ మధ్య డిస్కషన్ జరుగుతుంది భరణి గారి గురించి. మనీష్ ఇమాన్యుల్తో, భరణి గారు నా బెడ్ షేర్ చేసుకోవాలని చూస్తున్నారు, కానీ నా ఎనిమితో బెడ్ ఎలా షేర్ చేసుకుంటాను అని చెప్పి ఇమాన్యుల్తో చెప్తాడు. అసలు మనీష్ చేసేది అసలు కరెక్ట్గా ఉందా? అసలు ఎనిమి ఏంటి? అసలు ఒక నామినేషన్ జరిగితే నామినేట్ చేస్తే ఎనిమి అయిపోతారా? మనీష్ గురించి మనీష్ ఎక్కువగా పోర్ట్రే చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ హౌస్లో లవ్ ట్రాక్స్ అనేది ఎక్కువైపోయాయి. తనుజ డెమాన్ పవన్తో నువ్వు ఎన్నిసార్లు రీతుకి బాగున్నావు అని చెప్పావని అడుగుతుంది. అప్పుడు దానికి డెమాన్ పవన్ ఎన్నిసార్లు చెప్పినా కౌంట్ చేయలేదు, నేను చాలాసార్లు చెప్పానని చెప్తాడు. అప్పుడు ఇమాన్యుల్ రీతుతో నీకు డెమాన్ పవన్ నచ్చే ఫైవ్ క్వాలిటీస్ చెప్పమంటే రీతు ఫైవ్ క్వాలిటీస్ చెప్తూ చాలా ఓవర్గా ఉంది వాళ్ళ ఎక్స్ప్రెషన్ కానీ వాళ్ళు చేసే బిహేవియర్ కానీ అస్సలు బాగాలేదు. అలాగే సేమ్ డెమాన్ పవన్ కూడా ఫైవ్ క్వాలిటీస్ చెప్పమంటే అక్కడ డెమాన్ పవన్ కూడా అంతే ఓవర్గా లవ్ ట్రాక్ చేస్తూ ఉంటాడు. ఎపిసోడ్లో వరస్ట్గా ఉంది చూడటానికి ఈ లవ్ ట్రాక్స్ అన్నీ. హరీష్ ఫ్లోరాతో కూల్ డ్రింక్ మ్యాటర్లో నా వల్ల మిమ్మల్ని టార్గెట్ చేశారు, సారీ అని చెప్తూ ఉంటాడు. అసలు ఫ్లోరా నామినేషన్లో బాత్రూమ్ అలాగే నెగిటివ్ వర్డ్స్ మీదే నామినేట్ చేశారు అందరూ, కానీ కూల్ డ్రింక్ మ్యాటర్ ఎక్కడ వచ్చింది అసలు? ఇదేదో కావాలని మాట్లాడినట్టు అనిపిస్తుంది. తనుజ అండ్ ఇమానియల్ ఇద్దరు కామెడీ టాస్క్ చేస్తూ ఉంటారు. తనుజ అబ్బాయిలాగా అలాగే ఇమానియల్ అమ్మాయిలాగా ఇద్దరు లవర్స్ లాగా స్కిట్ చేస్తుంటారు. చాలా కామెడీగా ఉంటుంది, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది ఎపిసోడ్లోనే. తనుజ హరీష్ దగ్గరికి వెళ్ళి ఇది గేమ్ సార్, ఫుడ్ తినకపోతే ఎట్లా, హౌస్ వాళ్ళ మీద కోపంతో ఫుడ్ తినకపోతే మీ హెల్తే కదా పాడైపోతుంది తనుజ హరీష్తో అంటూ ఉంటే దానికి హరీష్ నాకు ఎవరి మీద కోపం లేదు, నేను బయట కూడా ఇలానే ఉంటాను అంటాడు. కానీ తనుజ హరీష్ని చాలా కన్విన్స్ చేసి ఫుడ్ తినేలాగా చేస్తుంది. ఇక్కడ తనుజ చాలా మంచిగా అనిపించింది, తనుజ చేసింది. హౌస్లో అడ్వర్టైజ్మెంట్ టాస్క్ జరుగుతుంది. టాస్క్లో భాగంగా కెప్టెన్ అయిన సంజన స్పీచ్ ఇస్తూ ఓనర్స్ అండ్ టెనెంట్స్ వేరు కాదు, టెనెంట్స్ని సర్వెంట్ లాగా చూడకండి, అందరూ ఒకటే అని చెప్పి చెప్తుంది. ఇక్కడ శ్రీజ దీంట్లో కూడా కొంచెం ఓవర్గానే చేసింది. దీంట్లో ఎక్కువ కామనర్స్ నెగిటివ్ అవేదే ఎక్కువ ఉంటుంది, కానీ ఎక్కడ పాజిటివ్ ఎలా కనిపించట్లేదు వాళ్ళు చేసే బిహేవియర్.
సంజన అండ్ సుమన్ శెట్టి గారి మధ్య డిస్కషన్ స్టార్ట్ అవుతుంది. సంజన సుమన్ శెట్టి గారిని మీరు ఓన్లీ కుకింగ్ మాత్రమే చేయండి, బిగ్ బాస్ గురించి బిగ్ బాస్ ఏమన్నా సరే నేను తీసుకుంటా రెస్పాన్సిబిలిటీ, మీరు ఓన్లీ వన్ వర్కే చేయండి, క్లీనింగ్ చేయొద్దని చెప్పినా సరే సుమన్ శెట్టి నేను రెండు చేస్తాను, బిగ్ బామ్ కూడా చేస్తాను, ఇది చేస్తాను అన్న సంజన లేదు నేను ఒక వరకే ఇస్తాను, ఒక వరకే చేయండి అన్న సుమన్ శెట్టి ఒప్పుకోకపోవడంతో సంజన తన కుకింగ్ బ్యాచ్ని తీసి ఇమాన్యుల్కి పెట్టి ఇమాన్యుల్ని కుకింగ్ చేయమంటుంది. సుమన్ శెట్టి గారిని క్లీనింగ్ చేయమంటుంది. ఎపిసోడ్లో మళ్ళీ రీతు అండ్ డెమాన్ మధ్య ఇద్దరి మధ్య లవ్ ట్రాక్ స్టార్ట్ ఉంది. ఎపిసోడ్లో ఎక్కువ లవ్ గురించి అది చాలా ఇరిటేటింగ్గా ఉంది. అలాగే దీంట్లో కళ్యాణ్ అండ్ రీతు మధ్య కూడా మళ్ళీ లవ్ ట్రాక్. ఈ ముగ్గురు ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా ఎపిసోడ్లో చాలాసేపు జరిగింది. ఫైనల్గా కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ స్టార్ట్ అవుతుంది. టాస్క్ పేరు కాలమా చక్రవ్యూహమా. దీంట్లో ఓనర్స్ ఒక టీం, టెనెంట్స్ ఒక టీం. వీళ్ళకి టైమర్ సెట్ చేయబడుతుంది. టైమర్ జీరో వరకు ఓనర్స్ కానీ టెనెంట్స్ కానీ ఇద్దరు నిద్రపోకూడదు. ఓనర్స్ బెనిఫిట్లు టెన్ అవర్స్ టైమర్ ఉంటుంది, టెనెంట్స్కి ట్వెల్వ్ అవర్స్ టైమర్ ఉంటుంది. ఇంకా టాస్క్ చెప్పంగానే బిగ్ బాస్ ఇంకా ఓనర్స్ ఫ్రూట్స్, థమ్స్అప్లు, షుగర్లు, వాటర్ బాటిల్స్ అన్నీ దాచిపెడుతూ ఉంటారు. అసలు టాస్క్కి వాళ్ళు చేసేదానికి సంబంధమే లేకుండా ఇష్టం వచ్చినట్టు ఎవరికి వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ టెనెంట్స్ మాత్రం ఎలా చేయాలి, ఏం చేయాలి అని చెప్పి ఒక గ్రూప్గా ఇమాన్యుయల్ వాళ్ళని గైడ్ చేస్తూ ఉంటారు. అందరూ కూడా చక్కగా వింటారు. దీంట్లో సంజన టెంపరరీ ఓనర్ కాబట్టి సంజన కూడా టెనెంట్స్ టీంలోనే ఉంటుంది. బిగ్ బాస్ సమయానుసారం టాస్క్ పెడతా అన్నాడు కాబట్టి ఫస్ట్ ఛాలెంజ్ స్టార్ట్ అవుతుంది, కాలచక్రం అనే టాస్క్. ఈ ఛాలెంజ్లో ఒక వీల్ ఉంటుంది. ఆ వీల్ని ఈచ్ టీం నుంచి ఫైవ్ మెంబర్స్ పట్టుకొని ఉండాలి. టాస్క్ ముగిసే సమయానికి ఎవరైతే ఎక్కువ మంది హ్యాండిల్ పట్టుకుంటారో వాళ్ళు టాస్క్ విన్నర్స్ అని బిగ్ బాస్ చెప్తాడు. దీంట్లో ఈచ్ టీం నుంచి ఒక్కొక్కరు సంచాలకుగా ఉండాలి. ఓనర్స్ టీం నుంచి ప్రియా, టెనెంట్స్ టీం నుంచి తనూజ సంచాలకులుగా వ్యవహరిస్తారు. ఆబ్వియస్లీ ఓనర్సే విన్నర్, ఎందుకంటే వాళ్ళ వైపు పవర్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళే విన్ అయ్యారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.